కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలా, నరేంద్ర మోడీ గారిని అరవింద్ని గెలిపించాలి. మీరు మీ కుటుంబ సభ్యులు మన ఇంట్లో కిరాయికున్న వాళ్ళందరూ కూడా
తప్పకుండా వేస్తాం, వేసేదే దాన్ని.
గుర్తు ఒకటో నంబర్ మీద ఉంటుంది, ఒట్టేయాలి.
బొట్టు పెట్టు.
అది అది తీసుకురాలే.
అంటే ఇవి ఇవి వాళ్ళ దగ్గర ఉన్నది, మా దగ్గర లేదు.
సరే, వేస్తాం.
నరేంద్ర మోడీని అరవింద్ అన్నని గెలిపించాలి.
సరే సరే సార్.
మేము ఎప్పుడు వస్తున్నట్టు కానీ ఇట్లా బొట్టు పెడుతున్నట్టు చేసి.
ఈవీఎం తీసుకొచ్చేదా? ఈవీఎం
రామ్ దోస్తులు, ఇక ఎలక్షన్ల ప్రచారంలో ఇంటింట ప్రచారం ఏడ పడితే ఆడ జరుగుతున్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు, టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు, ఇంకేందంటే కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. ఇక మనదైతే మల్లేష్ అన్న అడ్డా ఇది, మల్లేష్ అన్న వార్డు, మల్లేష్ అన్న మనతో ఉన్నాడు. మళ్ళీ అన్న ఇక్కడ ఎట్లా ప్రచారం జరుగుతుంది, ఇంటింట ప్రచారం ఎట్లా, ఇరవై మూడవ డివిజన్లో ఎట్లా ప్రచారం జరుగుతుంది అన్నకు అడిగి తెలుసుకుందాం.
ఇరవై మూడు.
అన్న,
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు పార్లమెంటు ఎన్నికలలో భాగంగా రెండవసారి అరవింద్ గారు గెలుపుకై ప్రతి ఇంటికి బొట్టు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ మేము ఖచ్చితంగా బీజేపీకి వేస్తాము, అరవింద్ గారిని గెలిపిస్తాం, అక్కడ నాలుగు వందల వారు దాటిస్తాము నరేంద్ర మోడీ గారిని అనే ఉద్దేశంతో ప్రతి మహిళ కానీ ప్రతి పురుషులు కానీ ఎక్కడ పోయినా మంచి ఆదరణ లభిస్తున్నది. ఇదే ఆదరణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కొనసాగున్న కొనసాగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అవన్నీ కూడా మీకు తెలుసు. ఈ మధ్యలో ఏదైతే ఇరవై మూడో డివిజన్కి సంబంధించి ఐదు గ్రూపులుగా విభజించి ప్రతి ఇంటికి బొట్టు పెట్టే కార్యక్రమం నిరంతరంగా జరుగుతున్నది. అరవింద్ అన్న గెలుపు ఖాయం. మెజార్టీ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. కనీసం రెండు లక్షల మెజార్టీని సాధించాలని మేమందరం కూడా అహర్నిశలు కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నాం.
మొన్న సీఎం గారు వచ్చారు, గాడిద గుడ్డు గాడిద గుడ్డు అన్నారు, మా దాని విషయం.
ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? గాడిది గుడ్డే. బీజేపీ వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే అభివృద్ధి. ఎక్కడ చూసినా అభివృద్ధి, స్మార్ట్ సిటీలు, దేశవ్యాప్తంగా కూడా రైల్వే లైన్లు, అండర్ గ్రౌండ్ మన అండర్ పాస్ బ్రిడ్జిలు, ఇవన్నీ కూడా మన అరవింద్ గారు ఇంకా ఏడు అండర్ పాస్ బ్రిడ్జిలు ప్రారంభించిండ్రు. రెండు కేంద్రీయ విద్యాలయాల్లో ఒకటి ప్రారంభించిండు, ఒకటేమో ఇంకా పోదంది ఇంకా కొనసాగుతున్నది. అభివృద్ధే ధ్యేయంగా మేము ముందటికెళ్తున్నాం. వాళ్ళ లెక్కలో గాడిద గుడ్డు ఆ గుడ్డు అనుకుంటా ప్రజలను మోసం చేస్తున్నారు వాళ్ళు. ఉచితంగా బస్ అని ఒకటి పెట్టిండ్రు. ఆ బస్సులో కూడా రోజు మీరు అందరు చూస్తుర్రు, రోజు కొట్లాటలే, పాపం మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అన్నారు, అది ఇవ్వడం అది ఇవ్వడం లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది ఇవ్వడం లేదు. ఇంటింటికి పోతే ఇవే కంప్లైంట్ చేస్తున్నారు. ప్రతి వ్యక్తికి, ప్రతి వృద్ధాప్య కానీ వితంతు కానీ నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాడు.
ఇప్పటి వరకు ఆరేడు వేల పెన్షనే దిక్కులేదు. ఇటువంటి సందర్భంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా, బీఆర్ఎస్కు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు, ముందడికి తీల్చ తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈ మధ్యలో అందరం కూడా ప్రతి ఇంటికి పోతే సాధారణంగా ఆహ్వానించి ఖచ్చితంగా మేము బీజేపీకి వేస్తాం, వేరే వ్యక్తి మా దగ్గరికి రావద్దు, బీజేపీ కండువా ఉన్న వాళ్ళే మా ఇంటి ముంగడికి రావాలా, మా ఇంట్లోకి రావాలని ప్రజలు ఆదరిస్తున్నారు.
బీఆర్ఎస్ మీద అభిప్రాయం,
బీఆర్ఎస్ అనేది కారు షెడ్డుకు పోయింది, అది రిపేర్ కావడానికి చాలా కష్టం, అది రిపేర్ కాదు, రోడ్డు మీదకి రాదు. ఇప్పుడు ఒకటి ఒకే ఒక్కటి ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మన నిజామాబాద్ పార్లమెంటు వ్యాప్తంగా కూడా బీజేపీ హవానే కొనసాగుతుంది. ప్రతి వ్యక్తి కానీ, ప్రతి మహిళ కానీ, ప్రతి యువకుడు కానీ బీజేపీని ఆదరించి బీజేపీకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. భారీ మెజార్టీతో అరవింద్ గారు గెలవడం నిశ్చయం.
లాస్ట్ ప్రజలకు ఇచ్చే సందేశం.
ప్రజలకు ఒకటే విన్నపం మీ ద్వారా, మా ముఖ్యంగా మా ఇరవై మూడో డివిజన్ ప్రజలకు, నిజామాబాద్ నగర అసెంబ్లీ ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా శని ఆది సోమ ఎక్కడ కూడా పనులు పెట్టుకోకుండా సోమవారం పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపే మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మీ ద్వారా కోరుతున్నాము. ఎందుకంటే ఈ వాతావరణం వేడి ఉన్నది కాబట్టి పొద్దున పొద్దున్నే ఓటేసుకొని నిరంతరంగా ఒక ఒక్క వ్యక్తి పది కుటుంబాలను తీసుకెళ్లి ఓటేయించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అరవిందన్న నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
వర్ధిల్లాలి. శక్తి కేంద్రం ఇన్ఛార్జి, నా పేరు నగుర్త ధర్మేందర్. మేము ఇంటింటికి ప్రచారము ఇప్పుడు ఒక పదిహేను రోజుల నుంచి కంటిన్యూషన్ వెళ్తూనే ఉన్నాము. డోర్ టు డోర్ ఇప్పటికీ ఒక పది ఇరవై సార్లు ఒక్కొక్క డోరు వెళ్తూ ఇది చేస్తున్నాం. మంచి స్పందన వస్తున్నది, మంచి ఆదరణ ఇస్తున్నారు. ఏదైనా సరే సెంట్రల్లో బీజేపీ ఉండాలనే ని నినాదంతో ప్రజలందరూ మంచిగా మాకు welcome చెప్తున్నారు. అన్న మీరు రాకుండ్రి, వేరే ఇంకా వేరే ఇంటికి వెళ్ళుర్రి అనే ఇదిగా వాళ్ళు మాకు ప్రోత్సాహం చేస్తున్నారు. మేము మీకే ఇస్తాం, మోదీకే ఇస్తాం అనే నిదానం నినాదంతో వాళ్ళు మాకు మంచి కోఆపరేషన్ చేస్తున్నారు.
అంటే రామ మందిరం గురించి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా?
రామ మందిరం అంటే రామ మందిరము గత ఎన్నేళ్ళ నుంచి అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము అది అట్లనే నానబెట్టింది, చేసింది. కానీ బీజేపీ ప్రభుత్వంలోనే రామ మందిరం నిర్మాణం అయిపోయింది, ఇదైంది అని ప్రజలు అందరూ ఆ మోదీ చేయడం వల్లనే ఈ రామ మందిరం నిర్మాణం అయింది అనేది వాళ్ళ ప్రజలు నమ్మిండ్రు. వాళ్ళకు కూడా స్వచ్ఛందంగా తెలిసింది, వచ్చేసింది కదా అనేది అందరూ మంచిగా ఇది చేస్తున్నారు ఆదరణ.
అందరికీ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతాకి.
జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి జై. ఇంకో విషయము, ఐదు సంవత్సరాల నుండి హిందూ బంధువులందరూ కూడా పోరాడినా సాధించలేనిది పది సంవత్సరాల లోపలనే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అయోధ్యను రామాలయంను నిర్మించడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల తర్వాత బాలరాముడు ఆయన రా మందిరానికి చేరుకొని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇదంతా కూడా మోడీ గారి గొప్పతనమే అని ప్రజలు విశ్వసిస్తున్నారు, ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మీకు మేము మీ ఇంటి మా ఇంటి ముంగడికి రాకండి, మీరు దయచేసి వేరే పని చూసుకొని మేము ఖచ్చితంగా మోడీ గారికి వేస్తాము, అరవింద్ అన్నను గెలిపిస్తాము అనే నినాదంతో మాకంటే ముందు వాళ్ళే ప్రజలే చెప్తున్నారు.
జై మోడీ, జై జై మోడీ, జై శ్రీరామ్ అనే నినాదం నడుస్తుంది ఈడ. ఖచ్చితంగా భారీ మెజార్టీతో, రెండు లక్షల మెజార్టీతో అరవింద్ అన్న గెలుస్తాడని చెప్పేసి డివిజన్ ప్రజలు అంటున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.